Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు భయంలేనివాడు. రాజయ్యకి ఒక్కడే కొడుకు. వాడికి రాము అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచసాగాడు. రాముకి గారాబం ఎక్కువ కావటంతో బొత్తిగా భయము భక్తి కూడా లేకుండా పోయాయి. మరీ విచిత్రమైన విషయం ఏమిటంటే వాడికి భయం అంటే అసలు తెలియదు. చీకట్లో ఒంటరిగా ఎంత దూరమైనా వెళ్ళడానికి, అర్ధరాత్రి జనసంచారం లేని చోటికి వెళ్ళడానికి కూడా వాడు భయపడేవాడు కాదు. రాజయ్యకి రాము ఒక పెద్ద సమస్య అయిపోయాడు. భయం లేకపోవటం అన్నది పెద్ద విశేషమే అయినా దానివల్ల ఎన్నో ప్రమాదాలు ఏర్పడవచ్చు. భయం లేకుండా ఏ పులి ముందుకో వెళ్ళి నిలబడితే అది రామును అమాంతం కబళించవచ్చు. రాజయ్యకి రాముకి భయం పడటం నేర్పాలనుకున్నాడు. ఒకసారి అర్ధరాత్రి వేళ ఊరవతల ఉన్న మర్రి చెట్టు ఎక్కి చిగురుటాకులు కోసుకురమ్మని పంపాడు. ఈలోగా ఒక మనిషిని భయంకరంగా తయారు చేసి చెట్టు పైన నిలబెట్టాడు. రాము నిర్భయంగా చెట్టెక్కేసరికి పైన ఉన్న మనిషి పెద్దగా కేకలు వేసి భయపెట్టాడు. రాము భయపడలేదు సరికదా వాడిని లాగి కిందికి తోసేశాడు. వాడు లబోదిబోమని పరిగెత్తి రాజయ్యకు చెప్పుకున్నాడు. రాజయ్య రాముని ఇలా ఎన్నో విధాలుగా భయపెట్టాలని చూశాడు. దేనికి వాడు చెలించలేదు. రాముకి ఇరవై ఏళ్ళు వచ్చాయి. వాడు ఇక్కడ ఉంటే ఇక ఏమీ లాభం లేదని ఊళ్ళు పట్టణాలు తిరిగితే ఎలాగైనా భయంతో పాటు కొంత లోకజ్ఞానం కూడా నేర్చుకుంటాడని రాజయ్య వాడికి కొంత డబ్బు ఇచ్చి రెండు మూడు నెలల పాటు తిరిగి రమ్మని పంపాడు. రాము ఒక పట్టణం చేరుకున్నాడు. అక్కడి వింతలు చూసి రాత్రి కాగానే ఊరి చివర ఉన్న సత్రంలో నిద్రపోవటానికి వెళ్ళాడు. సత్రం వైపుగా వెళుతున్న రాముని చూసి ఒక వ్యక్తి అటువైపుగా వెళ్ళవద్దని, అర్ధరాత్రి వేళ ఆ ప్రాంతంలో దయ్యాలు తిరుగుతాయని హెచ్చరించాడు. రాము లక్ష్య పెట్టలేదు. అర్ధరాత్రి కాగానే దయ్యాలు అటువైపుగా వచ్చి రామును చూసి నవ్వాయి. ఆ నవ్వుకు అతను లేచి, మీరేనా దయ్యాలు అని అడిగాడు. దయ్యాలు గొల్లుమని నవ్వి రాముని పైకెత్తి పాటలు పాడుతూ ఊరవతల పాడుబడి ఉన్న పెద్ద భవనానికి తీసుకువెళ్ళాయి. దాన్ని దయ్యాలు తమ కోటగా ఉపయోగించుకుంటున్నాయి. ఆ కోటలో రాజు, అతని భార్య, కూతురు ఉంటారు.
రాముకి దయ్యాలు మోసుకుని వెళ్ళడం వినోదంగా కనిపించింది. లోపలికి తీసుకువెళ్ళి అవి అతన్ని ఒక మంచం మీద విసిరేశాయి. మంచం గిర్రున తిరిగింది. రాము భలే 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 బావుంది అంటూ ఆనందించసాగాడు. దయ్యాలకు మతిపోయింది. తాము ఎవరి దగ్గరికి వెళ్ళినా తమని చూడగానే భయపడతారు. అలాంటిది వీడు భయపడలేదు సరికదా, మంచం తిరుగుతూ ఉంటే వినోదిస్తున్నాడు. వీడి సంగతి వింతగా ఉందని ఆ విషయం రాజుగారితో చెప్పాయి. దయ్యాల రాజు జానెడు పొడుగు, దానికి తోడు మూరెడు గడ్డంతో విచిత్రంగా ఉంటాడు. అతను నడుస్తూ ఉంటే గడ్డం నేల మీద జీరాడుతూ ఉంటుంది. రాము సంగతి వినగానే దయ్యాల రాజు కోపంగా మంచం దగ్గరికి వచ్చాడు. అతని ఆకారం చూడగానే రాముకి మరింత వినోదం కలిగింది. అతను చప్పట్లు చరుస్తూ దయ్యాల రాజు చేతిలో ఉన్న గొడ్డలిని లాక్కున్నాడు. రాజుకు మరింత కోపం వచ్చి మంచాన్ని బాగా జోరుగా తిప్పినా అతనికి ఆనందం అధికం అవుతుందే కాని దేనికి అతను భయపడటం లేదు. పైగా తన చేతిలో ఉన్న గొడ్డలితో రాజు గడ్డం మీద కొట్టాడు. ఆ గడ్డం గచ్చులో కూరుకుపోయింది. జానడు రాజు పైన వేళ్లాడసాగాడు. బాబోయ్, నన్ను లాగే, నీకేం కావాలన్నా ఇస్తాను అన్నాడు దయ్యాల రాజు. రాము అతని గడ్డాన్ని గచ్చులో నుంచి గట్టిగా లాగాడు. నువ్వు చాలా ధైర్యవంతుడివి. నీలాంటి వాడిని నేను చూడలేదు. నీకు నా దగ్గర ఉన్న డబ్బు ఇస్తున్నాను, తీసుకో. అలాగే నా కూతుర్ని కూడా వివాహం చేసుకో అన్నాడు దయ్యాల రాజు. అతని కూతురు మనిషే, ఒక రాజు కూతురు. తనకి పిల్లలు లేరని చిన్నప్పుడే దయ్యాల రాజు ఆమెను ఎత్తుకొచ్చాడు. రాము ఆమెను తీసుకుని సరాసరి రాజుగారి కోటకు వెళ్ళాడు. చిన్నప్పటి నుంచి కనిపించకుండా పోయిన కూతురు ఒక్కసారి కనిపించగానే రాజు ఎంతగానో ఆనందించాడు. రాముని అభినందించి వైభవంగా తన కోటలో ఉత్సవం జరిపాడు. ఆ ఉత్సవానికి రాము తండ్రి కూడా వచ్చాడు. తన కొడుకును భయం లేకపోవడం వల్లనే ఇంతటి అదృష్టం పట్టిందని అతను నమ్మినా అది ఎప్పటికైనా ప్రమాదం కలిగిస్తుందన్న విచారం అతన్ని వదల్లేదు. రాముకు భయం తెలియదని మీరు విచారించకండి. ధైర్య సాహసాలు ప్రతి వారికి ఉండవు. అయితే దాంతోపాటు జాగ్రత్త అనేది అవసరం. అతను ఏ పని చేసినా జాగ్రత్తతో ఉండగలిగితే చాలు.
అతను సాధించలేనిది ఉండదు. జాగ్రత్త తీసుకుంటే అతని జీవితానికి ఏ భయమూ లేదు అన్నాడు రాజు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.